హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు dabbakaya pulihora ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకోవాలి. dabbakaya pulihora చేయడానికి ఏమేమి కావాలో చూపిస్తాను ఒకసారి.
కావాల్సిన పదార్థాలు:
ఇది దబ్బకాయ రసం అన్నమాట. రసం తీసుకుని ఉంచుకున్నాం. వేరుశెనగ గుళ్ళు, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, అల్లం. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాము. దబ్బకాయ రసంలో ఉప్పు వేసుకుంటున్నాము.
సాల్ట్,
కలుపుకోవడానికి బాగుంటుందని ఇందులో వేసేసుకుంటే కరిగిపోతుంది కదా, అందుకని అందులో వేసాం అనమాట. ముందుగా అల్లం వేసుకోవాలి. ఫస్ట్ అల్లం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అవి వేగిన తర్వాత వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు వేగిపోయినవి ఇవి శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకోవాలి.
శనగపప్పు, మినపప్పు, ఆవాలు,
ఇలా వేపుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, కరివేపాకు. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు అన్నంలోని దబ్బకాయ రసం వేసుకుంటున్నాము.
రసం.
సాల్ట్ అందులోనే కలిపేసుకున్నాం కదా, కలుపుకుంటున్నాం.
ఏ
పోపు వేగిపోయింది. ఇక్కడ పసుపు వేసుకుంటున్నాం.
ఇంకా కొంచెం.
ఇప్పుడు పోపు అయిపోయింది కదా, ఇప్పుడు అన్నంలో పోపు కలిపేసుకోవాలి. ముందు ఇలా శుభ్రంగా కలిపేసుకోవాలన్నమాట. దబ్ dabbakaya pulihora రెడీ. పుల్ల పుల్లని టేస్టీ టేస్టీ dabbakaya pulihora రెడీ. మా ఛానల్ Devi cooking world కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.